నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క ఎలా ఉన్నారు అక్క?
నమస్తే పద్మిని. బాగున్నాను రా.
<laughs> చాలా బాగున్నారు ఈరోజు.
నీ ఎల్లో కూడా చాలా బాగుంది.
Thank you.
అయ్యో same <laughs> luck for both.
Luck for both. <laughs>
శ్రావణ మాసం కదా, ఖచ్చితంగా లక్ రావాలి ఆడవాళ్ళకి.
అంతే అంతే. శ్రావణ మాసం కదా, కొత్త పట్టు చీరలు అవి తీసి చకచక దగదగ మనిపించేస్తే <laughs> బాగుంటది.
అవును, ఇంకెప్పుడు ఇలాంటప్పుడే కట్టుకోవాలి ఆడపిల్లలు చక్కగా అందంగా ఆనందంగా.
ఎగ్జాక్ట్లీ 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 అక్క, శ్రావణ మాసంలోనే ఉన్నాము. రేపే గురువారం. గురువారము ఆ గురువారం వస్తూనే ఉంటుంది, కానీ చిత్తా నక్షత్రంతో వచ్చింది అని అంటే తప్పకుండా స్పెషల్ సిగ్నిఫికెన్స్ ఉంటుంది. మరి రేపు గురువారం చిత్తా నక్షత్రంతో వస్తోంది కాబట్టి రేపటి రోజున ఎలా వినియోగించుకోవాలక్క?
చాలా అద్భుతమైన రోజని చెప్పుకోవచ్చురా. ఎందుకంటే గురువారము చిత్తా నక్షత్రం అంటే సాక్షాత్తు శ్రీపాద శ్రీవల్లభ స్వామి జన్మ నక్షత్రము. స్వామి స్వయంగా చెప్పిన విషయం ఏమిటంటే, ఎవరైతే చిత్తా నక్షత్రాన్ని పూజిస్తారో, చిత్తా నక్షత్రం రోజు నా అష్టోత్తరం చేస్తారో, చిత్తా నక్షత్రం రోజు నన్ను జపిస్తారో, నా స్తోత్రాలు పఠిస్తారో వాళ్ళకి అన్ని గ్రహ దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా పెళ్లి కావాల్సిన అమ్మాయిలు అబ్బాయిలు కూడా ఈ చిత్తా నక్షత్రం గురువారం రోజు తప్పకుండా పాటించాలి. ఎందుకంటే వాళ్ళకుండే కుజగ్రహ సమస్య, చిత్తా నక్షత్రం అంటే కుజ కుజుడు కుజుడే అధిదేవత.
కుజుడే అధిదేవత. కుజుడిదే అధిదేవత కాదు.
అందుకే కుజగ్రహ సమస్యలు, పెళ్ళిళ్ళు అవ్వాలంటే కుజగ్రహం అనుకూలించాలి.
అవును.
పెళ్ళిళ్ళకి కానీ, సంతానానికి కానీ, కోర్టు కేసులకు కానీ, భూ వివాదాలకు కానీ, ల్యాండ్స్ రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా చిత్తా నక్షత్రం పూజ అనేది వాళ్ళు చేసుకోవటం వల్ల వాళ్ళకుండే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి.
ఇంట్లో ఎవరింట్లో వాళ్ళు చేసుకోవచ్చా?
ఎవరింట్లో వాళ్ళు శ్రీపాద శ్రీవల్లభుని అష్టోత్తరం చేసుకొని, శ్రీపాద రాజాష్టకం చదువుకొని, సిద్ధమంగళ స్తోత్రం పారాయణం చేసుకుంటే విశేషమైన ఫలితం ఉంటుంది. శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఆయన చరిత్రలో స్వయంగా చెప్పారు, ఎవరైతే నేను జన్మించిన చిత్తా నక్షత్రం రోజు నన్ను పూజిస్తారో వాళ్ళ సమస్త గ్రహ దోషాలు తొలగిస్తాను. ముఖ్యంగా కుజగ్రహ దోషంలో తో బాధపడే వాళ్ళు కూడా ఈ చిత్తా నక్షత్రాన్ని పాటించి పూజ చేయాలి. అలాగే స్వామికి ఇష్టమైన గోధుమ హల్వా నైవేద్యంగా పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. రేపు గురువారంతో కలిసి రావటం చాలా విశేషం, గురు అనుగ్రహం కోసము.
రైట్, చాలా విశేషం.
అలాగేరా శ్రీపాద రాజాష్టకం మనం ఇది వరకు చెప్పాము
మన పీఠంలో ఒకసారి చెప్పుకున్నాం కదా,
చెప్పాము మళ్ళీ ఒకసారి కూడా మనం చెప్దాము.
చదివి వినిపిస్తారా?
శ్రీపాదరాజాష్టకం చెప్దాము అది. అలాగే దత్తాత్రేయ అష్టకం, దత్తాత్రేయ అష్టకం చదువుకున్నా కూడా పిశాచ బాధలు, అలాగే పిశాచ బాధలు తొలగిపోతాయి. చాలా మందికి పిశాచ బాధలుంటాయి. అలాగే వాళ్ళకి భోగము, మోక్షము, ఆరోగ్యం కూడా కలుగజేస్తారు స్వామి. ఇవన్నీ
భోగం అంటే సకల లగ్జరియస్ లైఫ్ కోసం చాలా మంది ఆ పరితపిస్తూ ఉన్నారు. ఇవాళ రేపు మనం చూసుకుంటే మాకు కార్లు కావాలనో, లేకపోతే ఇళ్ళు కావాలనో, బంగారం కావాలనో, డెఫినెట్ గా ఇలా లగ్జరియస్ లైఫ్ అయితే కోరుకుంటున్నారు.
అవును. అవును. కోరుకుంటున్నారు.
సో అది కూడా వస్తుంది
వస్తుంది. జయం గూడా కలుగుతుంది. జయం. స్వామిని ఎప్పుడైతే పట్టుకుంటామో జయం. అలా అని ఒక చిత్తా నక్షత్రంతోనే ఫలితం వస్తుందా అంటే కాదు. ప్రతి నెల చిత్తా నక్షత్రం వస్తుంది. ఆ చిత్తా నక్షత్రం పూజ మీరు ఒక సంవత్సరం పాటు కంటిన్యూ చేస్తే తప్పకుండా రిజల్ట్ వస్తుంది.
ఓ
అంటే ఆగిపోయిన పనులు ముందుకెళ్తాయి. ఆగిపోయి పెళ్లి సంబంధాలు కుదరట్లేదు, మాకు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు అనుకున్న వాళ్ళందరూ చేయవలసిన పూజ చిత్తా నక్షత్రం పూజ. మన పీఠంలో కూడా చేస్తాము. అలాగే చిత్తా నక్షత్రం రోజు దత్త ప్రదక్షిణలు చేస్తే కూడా అనుకున్న సంకల్పం వెంటనే నెరవేరుతుంది.
ఓకే, దత్త ప్రదక్షిణ గురించి ఆల్రెడీ మనం మన ఛానల్లో మాట్లాడుకున్నాము.
మాట్లాడుకుందాం.
అయినప్పటికీ ఒక్కసారి చెప్పండి అక్క, దత్త ప్రదక్షిణం అంటే ఏమిటి?
దత్త ప్రదక్షిణం అంటే ముందుగా ఒక పీఠాన్ని ఏర్పరచుకోవాలి. అక్కడ స్వామి యొక్క పటాన్ని, అమ్మవారి యొక్క పటాన్ని రెండూ పెట్టుకోవాలి. ఆ దత్త ప్రదక్షిణ చేస్తున్నంత సేపు కూడా అఖండ జ్యోతి వెలుగుతూ ఉండాలి.
ఓకే,
ధూపం వేయాలి, పుష్పాలతో అక్కడ అలంకరించాలి. స్వామి దగ్గర గురు చరిత్ర, శ్రీపాద వల్లభ చరిత్ర ఏవైతే ఉన్నాయో అవి అక్కడ పెట్టుకోవాలి.
ఆ పుస్తకాలు
ఒక పీఠాన్ని సెంటర్‌లో మీరు ప్రదక్షిణ చేస్తున్న దానికి వీలుగా ఒక పీట వేసి పెట్టుకుంటే చాలా బావుంటుంది.
అంటే ఇప్పుడు హాల్లో పెట్టుకుని చక్కగా మధ్యలో హాల్ మధ్యలో పెట్టుకుని ప్రదక్షిణ చేయటానికి హేయా.
చేసుకోవచ్చు. హాల్ గనక పెద్దగా ఉంటే హాల్ మధ్యలో పీట వేసి, దాని మీద వస్త్రం పరిచి, పటాల్ని పెట్టుకొని దత్తాత్రేయ స్వామి లేదా అనగా స్వామి, అనఘాలక్ష్మి పటాన్ని పెట్టుకొని ఆహ్, అగరత్తులు వెలిగించి, పుష్పాలతో అలంకరించి, అఖండ జ్యోతి వెలిగించుకొని, ఈ ప్రదక్షిణలు చేస్తున్నంత సేపు కూడా అఖండ జ్యోతి వెలుగుతూ ఉండాలి. ముందుగా స్వామి స్తోత్రం ఉంటుంది. ఆ స్తోత్రం ఒకసారి చదవాలి. స్వామి యొక్క పదహారు నామాలు ఒక సెట్ అవుతాయి.
ఆహా, ఓకే.
అలా ఒక సెట్టు.
మరి ఆ స్తోత్రం అంటే ఏ స్తోత్రం అక్క?
స్తోత్రం ఏదంటేరా, నమస్తే యోగి రాజేంద్ర దత్తాత్రేయ దయానిదే స్మృతిం తే దేహి మాం రక్ష భక్తిం తే దేహి మే దృఢాం
ఈ స్తోత్రం చదువుతాము.
అని ఈ స్తోత్రం ఒక్కసారి చదివి దత్తాత్రేయ స్వామి షోడశ నామాలు పదహారు నామాలు కూడా ఒక సెట్టు.
చదివి అంటే పదహారు నామాలు,
అలాగా ఆ పదహారు నామాలు కూడా ఏడు సార్లు చేయాలి. సెవెన్ సెట్స్ కింద చేయాలి.
అంటే ఏడు ప్రదక్షిణలు చేస్తాం.
ఆ! ఏడు ప్రదక్షిణ.
ఇప్పుడు ఈ స్తోత్రం చదివేసిన తర్వాత పదహారు నామాలు చదవాలా?
అండ్ ఇప్పుడు ఈ స్తోత్రం చదివిన తర్వాత పదహారు నామాలు అంటే పదహారు రౌండ్లు, అది ఒక సెట్ అవుతుంది.
అవును. ఓహో, అలా ఏడు సా ఓకే ఓకే సిక్స్టీన్ సెవెన్స్
ఏడు సెట్లు, సిక్స్టీన్ సెవెన్స్ నూట పన్నెండు, నూట పన్నెండు ప్రదక్షిణలు అవుతాయి.
ప్రదక్షిణలు. ఆ పదహారు నామాలు కూడా ఒకసారి చెప్పండి.
తప్పకుండా. మగవాళ్ళైతే సాష్టాంగం ప్రణామం చేయాలి. ఆడవాళ్ళు మోకాళ్ళ మీద చేయాలి. ఇది చేస్తున్నప్పుడు, ప్రదక్షిణ చేస్తున్నప్పుడు.
అంటే ఒకసారి ప్రదక్షిణ చేసాం, మధ్యలోకి వచ్చాము, ఆ సాష్టాంగ నమస్కారం చేసాం, మళ్ళీ నామం చదువుతూ మళ్ళీ ప్రదక్షిణ చేసాం. అంతే.
కరెక్ట్.
రైట్
కరెక్ట్. ఎలా అంటే చెప్తాను. ఇప్పుడు ఈ స్తోత్రం చదివానా? నమస్తే యోగి రాజేంద్ర దత్తాత్రేయ దయానిధే శృతిం తే దేహి మాం రక్ష భక్తిం తే దేహి మే దృఢాం ఓం శ్రీ వరదాయ నమః
అనుకుంటూ ఓ ప్రదక్షిణ చేసాం,
అని అక్కడ సాష్టాంగం చేసి అయిపోయిన తర్వాత మళ్ళీ రెండోసారి ఈ మంత్రము.
చేశారు. ఓ, ఈ స్తోత్రం మళ్ళీ చదవాలి.
ఆ అలా ప్రతిదానికి ఇక్కడ చెప్పారు.
ఓ ఓకే.
ఏమని అంటే చెప్తాను. శ్లోకము చదువుచు పీఠము చుట్టూరా ప్రదక్షిణం చేయాలి. మొదటి ప్రదక్షిణం పూర్తి కాగానే కింద పేర్కొనబడిన నామాలతో గల మొదటి నామము పఠించాలి. అలా ప్రతి దానికి స్తోత్రము నామము, స్తోత్రము నామము, స్తోత్రము నామము సంపుటీకరణ చేసి అలా పదహారు పదహారు నామాలు ఏడు సెట్ల కింద అంటే ఎంతయింది?
సంపుటీకరణ లాగా.
నూట పన్నెండు సార్లు చేయాలి.
రైట్.
ఆ దత్తాత్రేయ షోడశ నామాలు చెప్తాను.
రెండవ నామం
ఓం శ్రీ వరదాయ నమః, ఓం శ్రీ కార్తవీర్యాదిరాజరాజప్రదాయ నమః, ఓం శ్రీ అనఘాయ నమః, ఓం శ్రీ విశ్వశ్లేషాయ నమః, ఓం శ్రీ అమితాచారాయ నమః, ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః, ఓం శ్రీ మునీశ్వరాయ నమః, ఓం శ్రీ పరాశక్తి పదాశ్లిష్టాయ నమః, ఓం శ్రీ యోగానందాయ నమః, ఓం శ్రీ సదోన్మదాయ నమః, ఓం శ్రీ సమస్త వైరీ తేజోహృతే నమః, ఓం శ్రీ పరమామృత సాగరాయ నమః, ఓం శ్రీ అనసూయ గర్భరత్నాయ నమః, ఓం శ్రీ భోగమోక్ష సుఖప్రదాయ నమః, ఓం శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః, ఓం శ్రీ శ్రీ నృసింహ సరస్వతి స్వామి సద్గురు పాదుకాభ్యాం నమః.
అబ్బా, షోడశ నామాలు చక్కగా ఈ నామాలను చేసుకుంటూ ఆ స్తోత్రం చదువుకుంటూ చక్కగా
ఇది ఉదయం చేయాల్సినది. మళ్ళీ సాయంత్రం చేయాలి దత్త ప్రదక్షిణలు. ఒక పూటతో అయిపోయింది కాదు. ఉదయం చేసి ఇవి చేసిన తర్వాత దత్తాత్రేయ స్వామి మూడు శ్లోకాలు ఉంటాయి. ఆ మూడు శ్లోకాలు కూడా నూట ఎనిమిది నూట ఎనిమిది సార్లు, అంటే ఈ మూడు శ్లోకాలు నూట ఎనిమిదివి ముప్పై నాలుగు ముప్పై నాలుగు ముప్పై నాలుగు ఒక్కొక్కటి ముప్పై నాలుగు సార్లు జపం చే చదవాలి, జపం చేయాలి.
సార్లు చదవాలి. ఏంటి ఆ శ్లోకం?
వరద కార్తవీర్యాది రాజరాజ ప్రదో అనగా విశ్వశ్లేషో అమితాచారో దత్తాత్రేయ మునీశ్వరః పరాశక్తి పదాశ్లిష్టో యోగానంద సదోన్మద సమస్త వైరీ తేజోహృత పరమామృత సాగరః అనసూయ గర్భరత్నం భోగమోక్ష సుఖప్రద శ్రీపాద శ్రీవల్లభ పాతు శ్రీ నృసింహ సరస్వతి.
వంద. ఈ మూడు శ్లోకాలు ముప్పై నాలుగు ముప్పై నాలుగు ముప్పై నాలుగు.
చదవాలి. సాయంత్రం చేసేది ఏంటంటే ఈవినింగ్ ప్రదక్షిణాలు మళ్ళీ అమ్మవారికి నమస్కరించుకొని సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే అని అమ్మవారి ప్రదక్షిణ చేసుకుంటూ ఒక నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణలు చేసేయాలి.
ప్రదక్షిణలు.
ఇదే స్తోత్రంతో నూట ఎనిమిది సార్లు. తర్వాత సాష్టాంగ నమస్కారం చేసేటప్పుడు అంటే వన్ నాట్ ఎయిట్ ఫస్ట్ ఇది చదివినప్పుడు సాష్టాంగం అప్పుడు ఇది చదవాలి. ఒక సర్వమంగళ మాంగళ్య మళ్ళీ ఈ స్తోత్రం. శరణాగత దీనార్థ పరిత్రాణపరాయణే సర్వస్య సర్వస్య హరే దేవి నారాయణీ నమోస్తుతే.
ఇంకొకసారి చెప్పండి, వన్ మోర్.
శరణాగత దీనార్థ పరిత్రాణపరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణీ నమోస్తుతే.
మళ్ళీ ఈ స్తోత్రం కూడా చదవాలి.
ఈ స్తోత్రం చదవాలి. సర్వమంగళ మాంగళ్య తర్వాత ఈ స్తోత్రం సాష్టాంగం అప్పుడు కరెక్ట్గా ఈ స్తోత్రం చదవాలి. ఈ రెండు అయిపోయిన తర్వాత కూర్చొని జపించాల్సిన స్తోత్రం ఒకటి ఉంది.
<laughs> భలే టఫ్ గా ఉందే.
దత్త ప్రదక్షిణ టఫ్. నమస్తే భగవాన్ దేవ దత్తాత్రేయ జగత్ప్రభో సర్వబాధ ప్రశమనం కురు శాంతిం ప్రయచ్చమే.
అద్భుతం అక్క. ఇంత అంటే చాలా వివరంగా ఉంది ఇది యాక్చువల్ గా. మన పీఠంలో ఎప్పుడైనా దత్త ప్రదక్షిణలు ఏర్పాటు చేస్తారు, ఒకసారి మనం షూట్ చేసి చూపిద్దాం.
తప్పకుండా పద్మిని, ఇలా చిత్తా నక్షత్రానికే పెడుతూ ఉంటాను.
అబ్బా రేపే
రేపే నెక్స్ట్ టైం చిత్తా నక్షత్రానికైనా రేపే చేద్దాం మరి.
ఏ రేపే ఎందుకు చేయకూడదు మనం? <laughs> చేస్తే ఒక ఐడియా ఉంటుంది కదా ఎలా చేయాలి ఏంటి అని.
<laughs> తప్పకుండా రేపే చేసి మనం చూపించవచ్చు వాళ్ళకి దత్త ప్రదక్షిణ ఈ విధంగా చేయాలి అని. చేస్తే బాగుంటుంది.
ఆ ఏర్పాటు చేద్దాం, ఒకవేళ కుదిరితే కనుక రేపే చేసేద్దాం. రైట్, ప్రేక్షకులకు చూపిద్దాం.
రేపే చేద్దాము.
మరి మీరేమంటారు, తెలుసుకోవాలనుకుంటున్నారా, చూడాలి అనుకుంటున్నారా? అయితే కమెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా దత్త ప్రదక్షిణ ఎలా చేయాలో మాకు చేసి చూపించండి అని కమెంట్ చేయండి. మీ ఇంట్రెస్ట్ ఎలా ఉందో మాకు కూడా తెలియాలి కదా, ఏమంటారు అక్క?
అవును, ఎన్ని ఎక్కువ కమెంట్స్ వస్తే అంత బాగా <laughs> చాలా ఉత్సాహం.
<laughs> అంత బాగా మాకు కూడా ఉత్సాహంగా ఉంటుంది. అరే ఇంతమంది వెయిట్ చేస్తున్నారు అనే విషయం మాకు తెలిస్తే ఇంకాస్త మనం చేసేదే బాధ్యతాయుతంగానే చేస్తాం, ఇంకొంచెం ఇంకా ఎనర్జీతో చేస్తాం.
అవును, చాలా చాలా.
<laughs> రైట్
ఎందుకంటే మనం ఏది చేసినా దత్తభక్తులకి ఇంకా ఇంకా సమాచారాన్ని అందించాలనే ప్రయత్నమే మనం చేస్తున్నాం కాబట్టి తప్పకుండా ఎక్కువ మంది కమెంట్స్ చేస్తే ఇంకా ఎక్కువగానే మనం దాన్ని చేసి చూపిద్దాం.
రైట్ రైట్. ఈ చిత్తా నక్షత్రం గురువారం నాడైతే చక్కగా ఇలా చేసుకోవచ్చు. మీరు స్తోత్రం కూడా ఏదో చదువు వినిపిస్తానన్నట్టున్నారు కదా.
ఆ శ్రీపాదరాజాష్టకం.
ఆ శ్రీపాదరాజాష్టకం.
ఈ శ్రీపాదరాజాష్టకం కూడా చాలా కోటి కోటి జన్మ పాపం కూడా నశిస్తుంది, కర్మలు కూడా నశిస్తాయన్నమాట.
అద్భుతం.
మనం ఇది వరకు చెప్పాము, మన పీఠంలో చెప్పాము, ఇప్పుడు
పీఠంలో స్వామివారి ఎదుట కూర్చుని మనం ఆ వీడియో చేసాం.
చేసాం, ఇప్పుడు చెప్తాం మళ్ళీ. శ్రీపాదరాజాష్టకం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శ్రీ దత్తరాజం శరణం ప్రపద్యే.
వేదాంత వేద్యం వరయోగి రూపం జగత్ప్రకాశం సురలోక పూజ్యం ఇష్టార్థ సిద్ధిం కరుణాకరేశం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. యోగీశరూపం పరమాత్మవేషం సదానురాగం సహకార్యరూపం వరప్రసాదం విబుధైక సేవ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
కాషాయ వస్త్రం కరదండధారిణీం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషితభూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శరణం ప్రపద్యే.
భూలోకసారం భువనైకనాథం నాదాదినాదం నరలోకనాథం కృష్ణావతారం కరుణాకటాక్షం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శరణం ప్రపద్యే.
లోకాభిరామం గుణభూషణాఢ్యం తేజో మునిశ్రేష్ఠ మునిర్వరేణ్యం సమస్త దుఃఖాని భయాని శాంతం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శరణం ప్రపద్యే.
కృష్ణాసుతీరే వస్తి ప్రసిద్ధం శ్రీపాద శ్రీవల్లభ యోగమూర్తిం సర్వైర్జనే చింతిత కల్పవృక్షం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శరణం ప్రపద్యే.
మంత్రాబ్దిరాజం యతిరాజపూజ్యం త్రైలోక్యనాథం జనసేవ్యనాథం ఆనందచిత్తం అఖిలాత్మతేజం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శరణం ప్రపద్యే.
మంత్రానుగమ్యం మహానిర్వితేజం మహత్ప్రకాశం మహాశాంతమూర్తిం త్రైలోక్యచిత్తిం అఖిలాత్మతేజం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శరణం ప్రపద్యే.
శ్రీపాదాష్టకమిదం పుణ్యం ప్రాతుద్దాయ పఠేత్ కోటి జన్మ కృతం పాపం స్మరేణ వినశ్యతే.
ఎనిమిది శ్లోకాల రూపంలో ఉంది.
ఎనిమిది శ్లోకాలు అత్యద్భుతంగా ఉంటుంది పద్మిని.
రైట్, ఇది చదువుకోవచ్చు
ఇది మనం చదువుకుంటే చాలా మంచిది. అసలు ఇప్పుడే కాదు, కృష్ణుడికి సంబంధించి ఉంది కాబట్టి కృష్ణాష్టమి అప్పుడు చదువుకున్నా కూడా మంచిది. అప్పుడు మళ్ళీ చెప్దాం మరొకసారి.
తప్పకుండా. బహుళపక్ష అష్టమి కృష్ణాష్టమి కాబట్టి తప్పకుండా
ఆ అప్పుడు కూడా స్వామి శ్రీపాదుడి అనుగ్రహం కావాలి. చిత్తా నక్షత్రం రోజు స్వామి కోసం తొమ్మిది సార్లు మనం ఇది గనక పారాయణం చేస్తే స్వామి ఇలా రెప్పపాటు చాలు ఆ గ్రహ దోషాలు తొలగించడం కోసం.
అద్భుతం, అద్భుతం.
<laughs>
చాలా చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి శ్రీపాద రాజాష్టకం గనక మీరు మాకు స్క్రోల్ చేసేయచ్చు కదా, లేకపోతే డిస్క్రిప్షన్ లో పెట్టేయచ్చు కదా అని అంటుంటారు. కాదు, మీరు ఒకవేళ దాని గురించి దా తెలుసుకోవాలి, లేకపోతే దాని ఫోటో కావాలి అనుకుంటే కనుక వాట్సాప్ లో లత గారి నంబర్ కనిపిస్తుంది కదా, ఆ నంబర్కి వాట్సాప్ పెట్టండి, మాకు శ్రీపాద రాజాష్టకం ఫోటో పెట్టండి అని ఫోటోని పంపిస్తాం.
తప్పకుండా.
రైట్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారక్క.
<laughs>
రేపు పీఠంలో ఏమి ఉండబోతున్నాయి కార్యక్రమాలు?
రేపు చిత్తా నక్షత్రం కాబట్టి దత్త ప్రదక్షిణలు ఉంటాయి. అలాగే దత్తుడికి శ్రీపాద శ్రీవల్లభ స్వామికి అష్టోత్తరం జరుగుతుంది. నిత్యం హోమం జరుగుతూ ఉంటుంది. అలాగే మధ్యాహ్న హారతి, అన్నప్రసాదం కూడా ఉంటుంది.
అన్నప్రసాదం కూడా ఉంటుంది.
ఉంటుంది, ప్రతి గురువారం ఉంటుంది ఖచ్చితంగా.
అద్భుతం.